నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కీసర మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో కేజీఎఫ్ HMDA వెంచర్ ముందు అదే గ్రామానికి చెందిన కొందరు పట్టాదారులు ధర్నా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే బాధితులు మాట్లాడుతూ మా తాతల ఆస్తి అప్పట్లో అమ్ముకున్నారని, మా సంతకాలు లేవని, అందుకే కోర్టులో కేసు వేయడం జరిగిందన్నారు. ఇప్పుడు ఇటీ విషయంపై మాకు కోర్టులో స్టేటస్ కో వచ్చిందని, ఎన్నిసార్లు వెంచర్ యజమానికి చెప్పినా పట్టించుకోవడం లేదని అన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న వారిని అక్కడి నుండి పంపించారు. వెంచర్ చేసిన సంతోష్ రెడ్డి మాట్లాడారు.
న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. మంత్రి మల్లారెడ్డి, మాజీ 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 మంత్రి మల్లారెడ్డి.
న్యాయం చెప్పకుండా ఇక్కడనే చేసుకొని ఇక్కడ అడిగి ఉన్నాము. వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు ఇది చేసిండ్రు. చెప్పు.
మా చిన్న చిన్న పిల్లలు ఎట్లా సార్? మేము మా పిల్లలు మా భర్తలు పోయినట్టుగా మేము ఏదైనా ఒకటి చేసుకొని చనిపోతాం సార్. ఇక మేము మా పిల్లలు ఆగమవుతారు. ఇక ఈ మల్లారెడ్డి చేయబట్టి మేము మొత్తం ఇట్లా మా పిల్లలు మా భర్త మేము అన్యాయం అయిపోతే ఇక మా పిల్లలకి అన్యాయం అయిపోతారు. ఇక ఆనా నుంచి మేము ఇది నమ్ముకొని ఉన్నందుకు మాకు ఉన్నదే ఈ ఆస్తి సార్. మాకు ఇదే ఉన్నదని చూసుకుంటే మాకు ఇంత అన్యాయం చేసారు మమ్మల్ని. మేము ఎట్లా చేయాలి సార్? మేము
మా కొడుకులు ఇద్దరు తిరిగి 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 సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు.
ఇప్పుడు ఆమెకు ఎవ్వరు లేరు చూడనీకి. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఇద్దరు కొడుకులు చనిపోయారు.
ఇద్దరు ఉంటే ఇద్దరు చనిపోయారు.
మొత్తం 30 ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి కోర్టుల చుట్టూ
నాకు ఎవ్వరు లేరు. తిరిగి తిరిగి
తిరిగి తిరిగి తిరిగి తిరిగి చేసుకుర్రు. మరి మమ్మల్ని కూడా వేసుకోమని
చచ్చిపోయారు. ఇప్పుడు మేము కూడా రావాలంటే మనిషికి ఇంత పెట్రోల్ పోసుకొని నేనే తలగ పెట్టుకుంటాం. మాకు న్యాయం జరగకపోతే ఏం చేస్తాం చెప్పు? మా బతుకుదేరు ఏముంది? ఏం లేదు బతుకుదేరు. మరి న్యాయం చేసేటట్టయితే న్యాయం చెయ్యరు, లేకుంటే సామంటే ఈయనే చచ్చిపోతాం సార్. మరి ఈయనే చచ్చిపోతాం. మాకేం ఆధీనం లేదు.
మాకు కాళ్ళు లేవు, రెక్కలు లేవు, కాళ్ళు ఇరిగిపోయినాయి, ఉన్న ఇద్దరు
కాళ్ళు లెక్కలు లేవు, చేసేటోళ్ళు చచ్చిపోయిండ్రు. ఏం చేయాలో న్యాయం చెయ్యరు. మీకే న్యాయం అనిపిస్తే న్యాయం చేయరు, లేకుంటే
ఆయన మల్లారెడ్డి
మా న్యాయం మాకు ఏం న్యాయం సార్? మాకు ఇది? మా పిల్లలు ఎట్లా
ఆయన పేరు మీద వేసుకున్నానికి రెడీగా ఉన్నాం మేము. ఏదైనా వచ్చి చెప్పమని చెప్పు అంతే.
మాకు న్యాయం చెప్పండి సార్.
కావాలి, న్యాయం కావాలి. ఏం మాట్లాడతాడో ఏం చెప్తాడో, ఎంతమందికి ఏం సమాధానం చెప్తాడో చెప్పమను.
మాకు ఇట్లా
దీంట్లో కుటుంబంలో దండు ఫ్యామిలీకి సంబంధించి ఈ టెన్షన్ పెట్టుకొని ఇద్దరు మంది, ఒక ఆయన ఉరేసుకొని చచ్చిపోయాడు, ఒక ఆయన మందు తాగి చచ్చిపోయాడు, ఇద్దరు చనిపోయారు.
ఇంతమంది ఉసురైతే ముట్టి వాడు కూడా పోతాడులే కానీ.
ఈ కోర్టు
చిన్ని రమ్మని ముందుకు రా. చిన్ని నువ్వు రా. ఇగో ఈమె చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఈమె భర్త తిరగలేక ఉరేసుకొని చనిపోయిండు. మరి ఈమె పరిస్థితి ఏంది? చిన్ని నువ్వు కూడా రా.
హైకోర్టుకి వెళ్ళి డబ్బులు పెట్టాలంటే పల్లి గ్రామం మాది. 811, 812, 813, 814, 815 గల సర్వే నంబర్ల 18 ఎకరాల 20 గుంటలు మా జాగుండే. దాన్ని మా తాతల ఆస్తి ఇది, ఇప్పటి నుంచి వచ్చింది కాదు. 80, 70, 50 ఏళ్ళ 60 ఏళ్ళ కిందటి జాగా ఇది. దీనికి ఏదైతే ఉందో ఈ కేసు నడుస్తుండే. ఆ కేసు విషయంలో ఆయన గెలిచి మాది 2007లో మాకు ఒక ఆర్డర్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, మా జాగాని మాకు వచ్చింది. మాకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకోర్టుకి వెళ్ళి వాళ్ళు ఏదో ఆర్డర్ తెచ్చుకొని మా అడ్వకేట్లను మేనేజ్ చేసుకొని వాళ్ళు ఆర్డర్ తెచ్చుకొని ఇవాళ ఆ రోజు కూడా దీన్ని ఇది డెవలప్ చేసేటప్పుడు మేము అడ్డుపడడానికి వచ్చాము. మేము కొంతమందిని పెట్టి మమ్మల్ని దౌర్జన్యంగా తోసేసి, అన్యాయంగా తోసేసి ఎలగొట్టేశాడు ఇక్కడి నుంచి అని. ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి అన్నాడు. మేము కోర్టులో కేసు పుట్టప్ చేసాము, హైకోర్టులో వేసాము. హైకోర్టులో వేసేటప్పటి నుంచే మేము ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇస్తూ ఉన్నాం, హుడాలో ఇస్తూ ఉన్నాం, ఎంఆర్ఓలు ఇచ్చాము, మేము రిజిస్టర్ ఆఫీస్లో ఇచ్చాము. అప్లికేషన్ ఇచ్చినా కూడా ఆయన పర్మిషన్ తెచ్చుకున్నాడో ఏం తెచ్చుకున్నాడో తెలియదు. ఈ డెవలప్మెంట్ చేసి ఇది ఆపమన్నా కూడా ఆయన విల్లాలు కట్టుకుంటా డెవలప్మెంట్ చేసుకుంటా అమ్ముతున్నాడు. ఈరోజు కూడా ఉన్న 40 to 50% అమ్మాడు. మాకు ఈ మధ్యన స్టేటస్కో ఆర్డర్ వచ్చింది. మాకు ఆర్డర్ వచ్చినాక కూడా ఆయన అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కొంతమంది వచ్చారు, అడిగితే కూడా రేట్ చెప్పి ప్లాట్లు అమ్ముతున్నాం అంటున్నాడు. నిన్న మొన్న కూడా వెనకాల పని చేస్తున్నారు వీళ్ళు, ఏ పని ఆపట్లేదు ఈయన. దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
వాని తాత సొమ్మ, వాని అయ్యే సొమ్మ, మా తాతలది, మా నాన్న వాళ్ళది, మాకు చెందంది. అతను ఎట్లా కడతాడు, అతనికి ఏమున్నది, మమ్మల్ని కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కదా. ఇంతమంది ఉన్నారు, 50 మంది ఉన్నారు, 50 మందిని ఎవరిని కూడా అడగకుండా ఆయన ఇంత చేస్తున్నాడు అంటే ఆయనకు ఎందుకు? ఎవరి సొమ్మని చేస్తుండు? వాని తాతదా, వాని అయ్యదా? రమ్మని వచ్చి మాట్లాడమను ఏదన్నా ఉంటే.
మొత్తం ఎన్ని ఎకరాలమ్మా?
18 ఎకరాల
18 ఎకరాలు 20 గుంటలు.
18 ఎకరాలు 20 గుంటల భూమి ఇంతమంది విడిచిపెట్టి ఆయన ఒక్కడు ఎందుకు చేస్తాడు?
దీంట్లో మొత్తం 5 పాళ్ళండి.
ఆయనకేం అర్హత ఉంది?
5 పాళ్ళల్లో ఏం చేస్తాడంటే ఈ స్టార్టింగ్ డెవలప్మెంట్ ఏదో అడ్డుపడ్డాము. అడ్డుపడ్డప్పుడు ఏమైంది, మీకు న్యాయం చేస్తామని పిలిపించాడు.
వచ్చి మాట్లాడమని మేము వచ్చినాం.
మా దాంట్లో కొంతమందిని పిలిపించాడు,
మేము ఇంతాక ముందుకు కూడా వచ్చినాం. మేము వస్తే మమ్మల్ని లాఠీగా వెళ్ళగొట్టేసిండు. మేము కోర్టు నుంచి తెచ్చుకోమండు, మేము తెచ్చినాము, వచ్చినాం, ఇక్కడ కూర్చున్నాం. రమ్మని చెప్పేదని ఉంటే మాట్లాడతాం మేము, అంతే.
వేరే వాళ్ళని పంపించి కూడా, ఒక్క నిమిషం, వేరే వాళ్ళని పంపించి కూడా మీకు న్యాయం చేస్తామని పిలిపించిండు.
ఇంకొకటి ఏమి లేదు. మేము ఏడికంటే అడిగిపోతాం.
మా దాంట్లో కొంతమంది వెళ్ళి మాట్లాడొచ్చారు. ఆ 5 పాళ్ళల్లో ఇద్దరు పాళ్ళకి ఏం న్యాయం చేసిండో తెలియదు, వాళ్ళు రాలేదు. మా 3 పాళ్ళకి సంబంధించి దండు ఫ్యామిలీ, చెంచల ఫ్యామిలీ, కొల్కూరు ఫ్యామిలీకి సంబంధించి మేము కేసు వేసుకున్నాం. మేము
ఎన్ని కుటుంబాలు మొత్తం?
5 కుటుంబాలు.
మొత్తం 5 కుటుంబాలకు సంబంధించిన జాగ ఇది. ఇద్దరు కుటుంబాలకు ఆయన ఏం న్యాయం చేసిండో వాళ్ళకి తెలియాలి. పిలిపించి న్యాయం చేస్తా అని పిలిచిండు. 10వ పరకో ఇస్తా అంటున్నాడు ఆయన. 10వ పరకో మాకెందుకు ఇస్తాడు? మా జాగ కోసం. మా జాగ మాకు కావాలి, మా న్యాయం మాకు కావాలి. దయచేసి న్యాయం చేయండి అని కోరుకుంటున్నాం మేము.
ఇప్పుడు ఆయన హెచ్ఎండిఏ నామ్స్
మేము కోర్టులో కేసు ఉండగా HMDA ఎట్లా ఇచ్చింది నాకు అర్థం కాలేదు.
మీరు కోర్టులో పిటిషన్ వేసినప్పుడు?
అవును, కేసు నడుస్తుండగా ఆయన పర్మిషన్ తెచ్చుకొని వెంచర్ చేసిండు. ఇప్పుడు
మీ వాళ్ళు పంపించారు కదా భూమి కూడా.
మా వాళ్ళు ఎవరు అమ్మలే.
వాళ్ళే మధ్యస్థులు పంపించారు.
లేలే, మేము ఉన్న ఎవరున్నారో తెలియదు మాకు. ఆపోజిట్ వాళ్ళు ఎవరు ఉన్నారేమో, మా వెనకాల గోతులు లేవు, మాకు సంబంధించిన ఎవరు ఉన్నారో తెలియదు.
మేము సంతకాలు కూడా పెట్టలే.
మా ఎవరి సంతకాలు ఎందులో లేవు.
చూసుకోరి,
ఇంతమంది ఉన్నాం, ఒక్క సంతకం
సంతకం ఉంటే చూసుకోరి మేము అమ్మినట్టుగా.